అవిశ్వాసులైన వారిని బట్టి మనము తొట్రిపాటు కలిగి ఉన్నామా? అంటే కొంతమంది బాప్తిసం పొందుతారు, కానీ విశ్వాసంగా బతకరు, అవిశ్వాసంగా జీవిస్తారు. కానీ వారి ప్రవర్తన, వారి జీవన విధానము, వారి యొక్క మాటలు, వారి క్రియా జీవితం అంతా కూడా లోకస్తులుగానే ఉంటాయి, లోకసమ సంస్కృతిని అనుసరించే ఉంటాయి. అలాంటి వారిని చూసినప్పుడు, అలాంటి వారి యొక్క ప్రవర్తన మనం చూసినప్పుడు, గమనించినప్పుడు మనం తొట్టిపాటు పడుతున్నామా? మనం కూడా వారిలాగా వ్యవహరించే పరిస్థితికి వెళ్ళిపోతున్నామా? అంటే భక్తి జీవితాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది ఒకసారి మనం పరిశీలించుకోవాలి. యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా సంఘములో గోధుమ గింజలు ఉంటారు, గురుగులు ఉంటారు. కాబట్టి వారు గురుగులు అనేటువంటి వీళ్ళు సాతాను వేసినటువంటి విత్తనాలు. వారు మనతో పాటు ఎదుగుతూ ఉంటారు, మనతో కలిసి ఉంటారు, మనతో పాటు జీవిస్తూ ఉంటారు. కానీ వారు ఆత్మ సంబంధంగా బతకరు. వాళ్ళు ఎలాంటి వారంటే వాళ్ళు విశ్వాసంగా బతకరు, భక్తి జీవితాన్ని కొనసాగించరు. వారి వారి కుటుంబాలు లోకసమైనటువంటి విధానానికి అలవాటు పడే జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు కొంతమంది విశ్వాసంగా బతికే వాళ్ళని చెడగొట్టేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది. ఇది ప్రమాదకరమైంది. సరే, వాళ్ళు ఎలా ఉన్నారనేది ఒక విషయం అయితే, వారు సంఘంలో ఉన్నటువంటి భక్తిగా బతికే వారిని ఆటంకపరులుగా, వారి యొక్క విశ్వాసాన్ని చెడగొట్టే వాళ్ళుగా, వాళ్ళని అనేక రీతులుగా ఇబ్బంది పెట్టేవారుగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి వారిని చూసినప్పుడు మనం సహనం కోల్పోతాం, విశ్వాసాన్ని దిగజారుతాం, బలహీనంగా ఉండే పరిస్థితి వస్తుంది. అలా ఉండకూడదు అనేది ఈ పాఠం యొక్క ఉద్దేశం. అంటే అవిశ్వాసులైనటువంటి వారిని చూసి మనం తొట్టిపాటు కలిగి ఉండకూడదు. వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి, వాళ్ళ క్రియా జీవితాన్ని బట్టి మనము తొట్టిపాటు కలిగి ఉండకూడదు.
చూడండి, ఇది ఈరోజు సమస్య కాదు. అన్ని కాలాల్లో కూడా నీతిమంత నీతిగా బతికే ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఉంది. పరిశుద్ధంగా బతికే వారికి ఈ సమస్య ఉంది. ఎందుకంటే ఈ పరిశుద్ధంగా బతికే వారిని ఇబ్బంది పెట్టేవాళ్ళు, సమస్యలు పాలు చేసేవాళ్ళు లోకంలో ఉంటారు. అది వేరే సంగతి, అది అందరి జీవితంలో ఉంటుంది. కానీ దేవుణ్ణి నమ్మామని చెప్పుకొని, మేము దేవుని పట్ల దేవుడి పట్ల విశ్వాసం గలవారమని చెప్పుకొని ఆత్మ సంబంధంగా బతకకుండా దేవునికి వేరుగా జీవిస్తూ వీళ్ళు హానికరులు. వీళ్ళు ఏం చేస్తారంటే ముసుగేసుకొని విశ్వాసంగా బతికే వాళ్ళని చెడగొడుతూ ఉంటారు, విశ్వాసంగా జీవించే వాళ్ళని ఆటంకపరుస్తూ ఉంటారు. ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. లోకంలో వలన ఉన్న వాళ్ళకన్నా వీళ్ళు ప్రమాదకరమైన వాళ్ళు. లోకంలో వాళ్ళ గురించి మనం ఎరుగుతాం, ఎందుకంటే వాళ్ళు అవిశ్వాసులు కాబట్టి వాళ్ళని ఎరిగి జాగ్రత్త పడతాం. కానీ వీళ్ళు ముసుగేసుకొని, భక్తి అనేటువంటి ముసుగేసుకొని విశ్వాసంగా బతికే వాళ్ళని, యథార్థంగా బతికే వాళ్ళని చెడగొట్టి ఆత్మ సంబంధ జీవితానికి దూరంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నించేటువంటి వారు. వీళ్ళ విషయంలో మనం తొట్టిపాటు కలిగి ఉండకూడదు. అందుకే రోమానుటువంటి క్రైస్తవులకు అపోస్తలుడైన పౌలు రాస్తూ మూడో అధ్యాయము మూడో వచనంలో, కొందరు అవిశ్వాసులైన ఏమి, వారు అవిశ్వాసులైన దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ సమస్య ఈ రోజుది కాదు, అన్ని కాలాల్లో కూడా దేవుణ్ణి నమ్మేటువంటి ప్రజల విషయంలో వాళ్ళు కొంతమంది విశ్వాసంగా బతికేవారంటారు, కొంతమంది అవిశ్వాసంగా బతికేవారంటారు. లోకస్తుల గురించి మాట్లాడరు. దేవుణ్ణి నమ్మిన వాళ్ళలోనే విశ్వాసంగా బతికే వాళ్ళు ఉంటారు, అవిశ్వాసంగా బతికే ఉంటారు. అంటే అందుకే ఏమంటున్నా అంటే, కొందరు అవిశ్వాసులై ఉండటం వల్ల మనకి ఇబ్బంది ఏమి లేదు. వాళ్ళు మనల్ని ఆటంకపరుస్తారు, ఇబ్బంది పరుస్తారు, భక్తి నుంచి భక్తిని మనల్ని కొనసాగనీయకుండా ఆటంకపరుస్తుంటారు వీళ్ళు. అలాంటి విషయాల్లో మనం జాగ్రత్త వహించాలి. మనం కూడా తొట్టిపడిపోయి తొట్టిపాటు పడిపోయి వారి మాటలకి, వారి ప్రవర్తనకి, వారి విధానాలకి, వారి ఆలోచనలకి మనం కూడా ఏకీభించిన వారమైతే సమస్యల పాలవుతాం. మనం కూడా భక్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. అందువల్ల అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు. అవిశ్వాసం అనేటువంటి జీవితానికి జోడుగా ఉండొద్దు. అంటే వీళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళు. వీళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. కానీ భక్తిపరమైన విషయాల్లో మనము వారికి దూరంగా బతకాలి. వారి ఆలోచనలు కానీ, వారి ప్రవర్తన కానీ, వారి యొక్క జీవన శైలిని కానీ మనం చూడకుండా మన విశ్వాసాన్ని మనం కొనసాగించాలి. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు. అందుకంటున్నాడు పౌలు, కొందరు అవిశ్వాసులై ఉన్ననేమి, వారు అవిశ్వాసులైన దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? అంటే దేవుడు నమ్మదగిన వాడు. మనం దేవునిని విశ్వాసం ఉంచుతున్నాం. మన విశ్వాసం గొప్పది, విశ్వాసం క్రియా జీవితం గొప్పది. కాబట్టి ఆ అవిశ్వాసులైన వారిని బట్టి నీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఆ విశ్వాసులైనటువంటి ఆ అవిశ్వాసులైనటువంటి వారిని బట్టి నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీసుకోవద్దు. నువ్వు బలహీనపడద్దు. నీ ఆత్మీయ ఆత్మీయ జీవితం దెబ్బతీ దెబ్బతీయకుండా నువ్వు జాగ్రత్త కాపాడుకోవాలి. నువ్వు మాత్రమే కాదు, నీ కుటుంబాన్ని కూడా జాగ్రత్త కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ అవిశ్వాసులు ఏం చేస్తారంటే వాక్యం సరిగ్గా వినరు. ఇంకా ఏం చేస్తారంటే వాక్యంలో లోపాలు ఎతకడం, తప్పులు ఎతకటం, చెప్పే వ్యక్తిలో ఉన్నట్టు బలహీనత ఎతకటం, ఏదో ఒకటి రోమర్ క్రియేట్ చేయటం, సంఘంలో గలిబిలి చేయటం, పరిస్థితుల్ని ఇబ్బందికరంగా మార్చటం. వీళ్ళ పరిస్థితి అంటే వీళ్ళు సేవకు సహకరించరు, సేవకు ఏమాత్రం కూడా ఉపయోగపడరు, ఆటంకపరులుగా ఉంటారు, భక్తిహీనులుగా ఉంటారు, వేషధారులుగా ఉంటారు. వీరు సేవని అనేక రీతులుగా, పనిని అనేక రీతులుగా ఆటంకపరుస్తూ ఉంటారు. వీరి యొక్క పరిస్థితిని బట్టి దేవుడు వారికి అనేక రీతులుగా శిక్ష వేస్తూనే ఉంటాడు. అందుకే పౌలు రోమాలను క్రైస్తవులు మాతో చెబుతున్నాడు, కొందరు అవిశ్వాసులైనంత మాత్రాన మనము మన విశ్వాసాన్ని కోల్పోకూడదు, మన విశ్వాసాన్ని దిగదార్చుకోకూడదు. మనం ఆత్మీయంగా బతకాలి. ఎందుకు? దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు యథార్థవంతుడు, దేవుడు సత్యవంతుడు. ఆయన్ని బట్టి మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం కానీ వీళ్ళని బట్టి కాదు. అందుకే మనము మన విశ్వాసము దేవుని యందు ఉంది కాబట్టి మనుషుల యందు మన మన యొక్క పరిస్థితులని మనుషులతో మనం పోల్చుకోవడం కానీ, వారి ప్రవర్తనతో పోల్చుకోవడం కానీ మనం చేయకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే నేను వారికన్నా విశ్వాసం పోతున్నాను అని అనుకుంటారు. అంటే మనుషులతో పోల్చుకోకూడదు. మనుషులతో పోల్చుకుంటే మనము మన విశ్వాసాన్ని ఏనాటి కానాడు బలహీనంగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. మనం పోల్చుకోవాల్సిన వ్యక్తి యేసుక్రీస్తు. యేసుక్రీస్తులాగా మన యొక్క జీవితాన్ని మార్చుకోవాలి కానీ మనుషులతో మన జీవితాన్ని పోల్చుకొని ఆత్మీయంగా దిగజా దిగజారటానికి, ఆ పరిస్థితి తెచ్చుకోవడానికి ఏమాత్రం కూడా చేయొద్దు. ఇక్కడ రెండో తిమోతికి పౌలు రాస్తూ రెండో అధ్యాయము పదకొండవ వచనం కానించి మనం చదివినప్పుడు, రెండో తిమోతి రెండో అధ్యాయము పదకొండవ వచనం కానించి మనం చదివినప్పుడు ఈ మాట నమ్మదగింది. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయన్ను ఎరగమంటే మనల్ని ఆయన ఎరగనన్ను. చూడండి, ఇక్కడ ఈ ఈ మాట నమ్మదగింది. ఏంటి? మనం ఆయనతో చనిపోతే, యేసుక్రీస్తుతో పాటు పాప విషయం చనిపోయి దేవుడి రాజ్యం విషయంలో ఉన్నతంగా బతుకుతున్నప్పుడు మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బతుకుతాం. ఆత్మ సంబంధమైనటువంటి ఆ మహిమను చూస్తాం. యేసు ప్రభు సహించినట్లుగా మనం కూడా సహిస్తే ఈ లోకంలో మనం యేసు ప్రభు ఎలాగైతే మహిమలో ఏలుతున్నాడో మనం కూడా అక్కడ ఏళ్తామని చెప్పేసి పౌలు మాట్లాడుతున్నాడు. అంటే ఇది ఉన్నతమైనటువంటి పరిస్థితి. అంటే సహించటము, ఓర్చుకోవటము, యేసు ప్రభులాగా శాంతంగా ఉండటం అనేది మన జీవితానికి ఎంతో ఉన్నతమైనటువంటి దశ. అందుకే ఏమంటున్నాడంటే మనం సహిస్తే ఏలుతాము అంటున్నాడు. ఆయన్ని మనం ఎరగమంటే, ఎరగమన్నట్టుగా జీవిస్తే యేసుక్రీస్తు కూడా మనల్ని ఎరగడు అంటున్నాడు. ఆ విషయాన్ని మాట్లాడుతూ ఏమంటున్నాడంటే మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావానికి విరోధంగా ఏదీ చేయలేడు. దేవుడు తన స్వభావానికి విరోధంగా ఏది చేయడు. మనము నమ్మదగిన వారము, కానీ దేవుడు నమ్మదగిన వాడు. అందువల్ల ఇక్కడ మనం ఆలోచిస్తే మనుషుల మీద ఆధారపడి విశ్వాసాన్ని కొనసాగించద్దు. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంఘంలో విశ్వాసంగా బతికేటువంటి వ్యక్తులు విశ్వాసంలో బలహీనంగా ఉన్న వారిని చూసి, విశ్వాసంలో అపనమ్మకస్థంగా ఉన్నటువంటి వారిని చూసి తమ యొక్క విశ్వాసాన్ని కోల్పోవద్దు, తమ యొక్క నీతి ప్రవర్తనని దిగజార్చుకోవద్దు, మనుషులతో పోటీ పెట్టుకొని విశ్వాస స్థాయిని హీనపరుచుకోవద్దు, నిర్లక్ష్యమైనటువంటి జీవితాన్ని కొనసాగించద్దు, వారిలాగా మనం కూడా ఉందామనేటువంటి ఆలోచనలోకి మారద్దు అనే విషయాన్ని చెప్పటానికే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అందువల్ల ప్రతి క్రైస్తవుడు మనుషులను ఆధారం చేసుకొని బ్రతకకుండా దేవుడు నమ్మదగిన వాడు, ఆయన స్వభావం విరోధంగా ఏం చేయడు కనుక ఆయన్ని బట్టి మన జీవితాన్ని, మన విశ్వాస స్థితిని కొనసాగించవలసిన వారమైనా. కాబట్టి యేసు ప్రభుతో పాటు మనం చనిపోతే యేసుక్రీస్తుతో పాటు మనం బతుకుతాం. యేసుక్రీస్తుతో పాటు మనం సహిస్తే యేసుక్రీస్తు ఎలాగైతే వెళ్తున్నాడో మనం కూడా వెళ్తాం. మనం కానీ యేసు ప్రభుని ఎరగమన్నట్టుగా జీవిస్తే యేసు ప్రభు కూడా మనల్ని ఎరగడు అనే విషయాన్ని పౌలు జ్ఞాపకం చేస్తూ, మనుషులు నమ్మదగిన వారు నమ్మదగిన వారు వాళ్ళు మనుషులు ఎప్పటికైనా సరే మనుషుల మీద ఆధారపడద్దు, వాళ్ళు నమ్మదగిన వారు, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన్ని ఆధారం చేసుకుని పోతాం, ఆయన్ని మాత్రం మనం చూస్తూ జీవిద్దాం అని చెప్పి పౌలు తిమోతికి రాస్తున్నాడు. ఈ ఈ ఉద్దేశాన్ని కలిగి ఉండి మనము మన విశ్వాసాన్ని కొనసాగించాలి. మనము అవిశ్వాసులైనటువంటి వారిని చూసి, వారి ప్రవర్తన చూసి విశ్వాసంగా బతికేటువంటి క్రైస్తవులు తొట్టిపాటు పొం పొందబడలేదు, బలహీనపరచబడలేదు, పడకుండా జీవించాలి. వాళ్ళు ఆత్మ సంబంధంగా దిగజార.